మొన్న కురిసినటువంటి వర్షాలకు మైదుకూరు జలమయమైపోయింది. మరి మైదుకూరులో ముఖ్యంగా బద్వేలు రోడ్డు చూస్తే దాదాపు మోకాలోతు నీళ్ళు, ఒక్కరోజు కాదు 3 రోజులు అక్కడే నిలబడి. మరి ప్రభుత్వం ఉందా లేదా, అధికారులు ఉన్నారా లేదా, మరి ప్రజలను ఎందుకు ఇంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకొచ్చారు, ఎందుకని దాన్ని సరి చేయలేకపోతున్నారని చెప్పేసి దాదాపు 16 మాసాలు వచ్చి అయిపోయింది. దాదాపు 1.5 సంవత్సరం అయిపోయింది ప్రభుత్వం ఏర్పాటు. ఎందుకను మున్సిపాలిటీ మీద ఈ ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదు. ఇప్పుడే కాదు, 14 నుంచి 19 వరకు చూసాము. లోకల్గా మనకొచ్చే ఇన్కమ్ తప్పక ప్రభుత్వ పరంగా మనకి ఎలాంటిది కూడా 5 కోట్ల రూపాయలు ఆడ కాజీపేటలో జన్మభూమి కొట్టు వచ్చి ఇప్పుడు చెప్పాడు, కానీ చీఫ్ మినిస్టర్ అది కూడా ఇవ్వలే, మోసం చేశాడు. మరి ఈరోజు ఇన్ని అవస్థలు పడుతుంటే కారణం ఏంటి? మీరు చేయరు, మీరు చేయరు, చేసే వాళ్ళను కూడా ఎందుకు అడ్డుకుంటున్నారో నాకు అర్థం కాదు. చేసే వాళ్ళను కూడా ఎందుకు అడ్డుకుంటున్నారో అర్థం కాదు. అంటే మైదుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందకూడదనే మీ ఉద్దేశము. మీకు ఒకటే నేను మనం చేస్తున్నా, నేను మా ప్రభుత్వంలో మైదుకూరు క్షుణ్ణంగా పరిశీలించినాం, అధికారులు ఇంజనీర్లు పెట్టి చేశాం, మొత్తం ఒక మాస్టర్ ప్లాన్ వేసాం. మాస్టర్ ప్లాన్ వేసి 226 కోట్ల 40 లక్షల రూపాయలతో మాస్టర్ ప్లాన్ ప్రపోజ్ చేసి పంపించిన. ఇది ఎక్కడో కాదు, మీరు చూడండి, ఇది Anandarao engineering chief commissioner director of municipal administration పంపించాం 29/5/2002లో. 2002లో ఇది మొత్తం వచ్చేసి 226 కోట్లకైతే దీంట్లో అన్నీ ఉన్నాయి. మెయిన్ వచ్చేసి డ్రైన్స్ పెట్టాం, ఫస్ట్ పేజ్లో డ్రైన్స్ పెట్టాం, తర్వాత బీటీ రోడ్స్, సీసీ రోడ్స్, చిన్న రోడ్స్, అన్ని రకాల అదే చేశాం.
సరే, ఇంత అమౌంట్ ఒకటేసారి మనం ఒకటి ఇవ్వలేము, అంచెలంచెలుగా ఇచ్చిన 2-3 ఫేస్లో ఇద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం జరిగింది. సరే, ఏదైనా ఫస్ట్ ఇంపార్టెంట్ మనకు కావాలి కదా అని చెప్పేసి ఫస్ట్ ఇంపార్టెంట్ మనం పెట్టమని చెప్పాం. ఇంపార్టెంట్ మనం పెట్టేప్పుడు మేము చేశాం. నేను సీఎం గారికి ఇచ్చిన లెటర్
కొంచెం పై
దీంట్లో మున్సిపాలిటీ తెగిన సీఎం గారు చూడండి, ఇంపార్టెంట్ అని రాసి సంతకం పెట్టాడు. తర్వాత సీఎం పేషి నుంచి స్పెషల్ చీఫ్ సెక్రటరీకి ధనంజయ రెడ్డి గారు లెటర్ రాశాడు. దీంట్లో రాశాడు ఆయన, the honourable chief minister endorsed important IMP అని. మరి దీన్ని బేస్ చేసుకొని 74 కోట్ల 70 లక్షల రూపాయలకు జీవో ఇచ్చాడు. 74 కోట్ల 70 లక్షల రూపాయలకు జీవో ఇచ్చాడు. ఎస్టిమేట్ తయారు చేయించాం, టెండర్లు పిలిపించాం, టెండర్లు ఇది చేశాం. మరి అదే రకంగా స్టామ్ వాటర్ డ్రైన్ కూడా 12 కోట్ల 76 లక్షలకు ఇచ్చాం. దాన్ని కూడా చీఫ్ మినిస్టర్ గారు అయితే చీఫ్ మినిస్టర్ గారు కూడా ఎండార్ చేసి దాన్ని కూడా శాంక్షన్ ఇచ్చాడు, స్టామ్ వాటర్ డ్రైన్. మరి అదే రకంగా ఈ యొక్క వర్క్స్ వచ్చేసి ఎవరు వర్క్స్ లిస్ట్ 74 కోట్ల వర్క్స్ అయ్యి 70 మున్సిపాలిటీ వర్క్స్ ఇదిగా. దాంట్లో భాగంగా మొదటి వచ్చేసి దాదాపు మేజర్ డ్రైన్స్ ఉన్నాయి. ఏది 3 డ్రైన్స్ ఉన్నాయి మెయిన్. ఒకటి వచ్చేసి అక్కడ చూసాం కదా మనం లాస్ట్ టైం చేయించాము కొంతవరకు ప్రొద్దుటూరు రోడ్లో మూలవంక అదిను, తర్వాత ఇది నిన్న ఇది ఉంది కదా ఎర్రచెరువు వంక, అది ఒకటిను, అటుపక్క ఇంకోటి ఉంది, 3.
మూలంక.
ఈ 3 డ్రైన్స్ కలిపి దాదాపు 1570 లక్షల రూపాయలతో టెండర్ కూడా అయిపోయింది, వర్క్ కూడా ఎగ్జిక్యూట్ చేసి మొదలుపెట్టారు.
చేయించాం. 1570 లక్షల రూపాయలు, అంటే 15 కోట్ల 70 లక్షల రూపాయలు టెండర్ పిలిచాము, వర్క్ చేయించాము. కొంతవరకు దాదాపు ఈ 15 నుంచి 3-4 కోట్ల పనులు కూడా జరిగినాయి. మరి ఈ 16 నెలల్లో ఎందుకు గాను మీరు దాన్ని కంటిన్యూ చేయలేదు? అంటే మున్సిపాలిటీకి అభివృద్ధి జరగాల్సిన అవసరం లేదా? ఈరోజు ఇదే పూర్తి అయితే ఈరోజు ఈ అవస్థ ఉండేది కాదు కదా, బద్వేలు రోడ్డుకు ఈ అవస్థ ఉండేది కాదు కదా. మరి అదే రకంగా సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అది కూడా శాంక్షన్ చేసాం, అది కూడా నడుస్తారు. కన్స్ట్రక్షన్ ఆఫ్ బీటీ రోడ్స్ 19 కోట్ల 10 లక్షలు పెట్టాం. కృష్ణాపురం ఎన్నో బీటీ రోడ్స్ చేశాం, మరి సీసీ రోడ్స్ చేశాం. ఈరోజు నాగనేశం కొండకు దాదాపు 2 కోట్లు ఖర్చు పెట్టేశాం. ఎన్నో పల్లెలకు బీటీ రోడ్స్ చేశాం, సీసీ రోడ్స్ చేశాం.
బండివారిపల్లి,
బండివారిపల్లె, తిమ్మాయిపల్లె చాలా చాలా చేసాం.
తిమ్మాయపల్లి, బండివారిపల్లి, కృష్ణాపురం,
అవన్నీ కూడా గోపిరెడ్డిపల్లె చేసాం, చాలా చాలా పల్లెలకు చేసాం.
గోపిరెడ్డిపల్లి చేసిన, తిరుమల నరసింహ.
తర్వాత ఇది కూడా కేసీ కెనాల్ క్రాసింగ్కు 3 చోట్ల బ్రిడ్జి కట్టాలి, 150 కోట్లతో అది కూడా ఇది చేశాం. ఇప్పుడు దాదాపు ఇవన్నీ కలిపి దాదాపు 20-25 కోట్ల రూపాయల పనులు జరిగినాయి. చేపించిన ఆ 70 దాంట్లో దాదాపు 20-25 కోట్ల రూపాయలు పనులు జరిగినాయి. అంతవరకు ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ రావడము, ఇది రావడము, అది రావడము. మరి దాన్ని ఒకవేళ అప్పుడు కాంట్రాక్టర్లకి ఏదైనా వీళ్ళకి ఇబ్బంది వచ్చి చేయలేక ఇది చేస్తే క్యాన్సిల్ చేసి మళ్ళీ నువ్వు టెండర్స్ పిలుచు, మీ వాళ్ళతోనే చేపించు, అభివృద్ధి జరగాల. మరి ఎందుకని మీరు ఈ ఒక్క వర్క్స్ టేకప్ చేయలేకపోయినారు? మైదుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందేది ఇష్టం లేదా? మరి ప్రభుత్వ పరంగా ఈ 1.5 సంవత్సరంలో ఏం అభివృద్ధి జరిగింది మున్సిపాలిటీలో? అదో ఆడ ఎన్టీ రామారావు గారి బొమ్మ పెట్టారు ఆడ. అది అంత పెద్ద నాయకుడు రామారావు గారు, పెద్ద నటుడు, బ్రహ్మాండమైన చీఫ్ మినిస్టర్గా అన్ని ప్రజల గుండెలు ఉండేవాడు. అటువంటి నాయకుడు నేను మంచి ప్లేస్లో సెంటర్లో చూసి పెట్టకుండా ఒక డ్రైన్ మీద పెట్టారంటే ఎంత సిగ్గు చెప్తాడు.
అంటే రాజశేఖర రెడ్డిని కూడా అంటే ఒక అట్లనే పెట్టారు కదా సార్.
రాజశేఖర్ ఒక డ్రైన్ మీద పెట్టలే,
ట్రైన్ మీద కాదు, అది కూడా ఎవరికి మున్సిపాలిటీ లేదే కదా సార్.
అప్పట్లో పెట్టారు, గత ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్లో పెట్టింది, ఇప్పుడు కాదు.
అది బిల్ చేయలేదు.
ఒకటి, ఏదైనా డ్రైన్స్ ఎన్క్రోచ్మెంట్స్ ఉండకూడదని ప్రభుత్వ ఆదేశం, కోర్టు ఆదేశం. డ్రైన్స్ ఉన్నాయి కదా, డ్రైన్స్ వచ్చేసి పక్క డ్రైన్ మీద కట్టకూడదు ఏదే కానీ, డ్రైన్ ఆక్యుపై చేసుకోకూడదు. చెరువులు కానీ డ్రైన్స్ కానీ కుంటలు కానీ దాన్ని ఆక్రమించుకోవాలని సుప్రీంకోర్టు విధి ఉంది. అటువంటిది డ్రైన్ మీదనే కట్టారు అసలు, అంత మహానుభావుడు అసలు. అది మాత్రం చేశారు. ఈ పొద్దు నేను చెప్పడం కాదు, వాళ్ళు తెలుగుదేశంలో చెప్తాను. అన్నా క్యాంటీన్ పోయిన నవంబర్లో ఓపెన్ చేశారంట. ఇంతవరకు వాళ్ళకి పాపం బిల్లు రాలేదని వాళ్ళు పోతుంటాను. కౌన్సిలర్లే చెప్తా అన్నారు, మేము ప్రజల ముందు ఏదో కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మేము చేస్తామన్నప్పుడు పోతే కన్నా మమ్మల్ని ఎంటబడేట్టున్నారని చెప్పేసి. ఏదైనా అభివృద్ధి చేస్తేనే ప్రజలు ఒప్పుకుంటారు, లేకపోతే లేదు. మరి ఇవన్నీ ఎందుకరు మీరు టేకప్ చేయడం లేదు? ఈరోజు అన్ని ప్రోగ్రాములు పెట్టించాము, సచివాలయాలు పెట్టించాము, సంక్షేమం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాము మైదుకూరు మున్సిపాలిటీ చెప్పండి. రైతు భరోసా ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం, చేయూత ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, పెన్షన్లు ఇచ్చాం. అడగనోడు బాబోతున్నాడు, అడిగిన వాళ్ళందరికీ ఇచ్చామా లేదా? మేమైనా పార్టీలు చూసామా వీళ్ళ మాదిరి? వీడు తెలుగుదేశమే, వీడు కాంగ్రెసే, వీడు బీజేపీనే అని పెట్టలేదు కదా. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇచ్చామా లేదా? మరీ ముఖ్యంగా కోవిడ్ డేస్లో ఆ ఒక్క సంవత్సరం రోజులు ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యల వల్ల ఎక్కడే కానీ మనకు పెద్ద లాస్ జరగల. కొన్నిసార్లు అయితే బాగా మిగతా రాష్ట్రాల్లో చూసుకుంటే గిన చాలా లాస్ జరిగింది. అప్పుడు మనకున్నటువంటి వాలంటీర్స్ ద్వారా ఎన్నో ఆక్సిజన్ సిలిండర్స్ తెప్పించాం, వనిపేట సపరేట్ క్యాంప్ పెట్టించినాం, ఎంతో ఆదుకున్నాం. మరి ముఖ్యంగా మున్సిపాలిటీ పరిధిలో ఉన్నట్టు ఎక్కడుంది ఈరోజు? ప్రజారోగ్యం లేదు, ఏమీ లేదు. ఇది లేదు. నెక్స్ట్ సార్ చెప్తా హెల్త్, విద్య అండ్ వైద్యం గురించి నెక్స్ట్ మళ్ళీ మాకెట 28 ఏదో ఉన్నట్టుంది. సంతకాల సేకరణ ఈ ప్రైవేట్ చేయకూడదు అనే దాని మీద మళ్ళీ జరగబోతుంది. దాన్ని 28వ తారీఖు టేకప్ చేస్తాం.